సుభాష్ అయితే అపర్ణ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అపర్ణ ముందు కూర్చుంటాడు. ఇక అపర్ణ ముందు కూర్చున్న సుభాష్ని చూసి అపర్ణ అయితే ఒక సైడ్కి తిరిగి అటుకాస్త తిరిగి చూస్తూ ఉంటుంది. అపర్ణ నీతో మాట్లాడాలనుకుంటున్నాను అని సుభాష్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అపర్ణ అయితే అలా కోపంగా అటుకాస్త చూస్తూ ఉంటుంది. నేను నీకు కొన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను అని సుభాష్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది. మీరు చెప్పండి, మీరు నాకు చెప్పిన మాటలు అబద్ధమా నిజమా అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక కావ్య కూడా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే అలా చూస్తూ నిజమే అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అపర్ణ అయితే చాలా బాధతో ఇలా అంటూ ఉంటుంది. నిజమేనా అని చెప్పి చాలా బాధతో ఏడుస్తూ ఉంటుంది. కానీ అపర్ణ అని అనేసరికి మరి కానీ అవి ఇవి చెప్పకండి, మీరు చెప్పింది నిజమే అనేటప్పుడు మీరు నాకు చెప్పాల్సింది ఏమీ లేదు. ఇంతవరకు ఆ నిజాన్ని దాచి ఎంత దినగా నాటకం ఆడారండి, ఆ నిజాన్ని చెప్పడానికి మీకు ఇన్నేళ్ళు పట్టిందా అని అంటూ ఉంటుంది. అయినా మీకు నాలో మీ మీ మనసులో నాకు స్థానం లేనప్పుడు ఇప్పుడు మీరు నాకు ఏం చెప్పాలని వచ్చారు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. మీరు ఏం చెప్పాలనుకున్నా నేను వినే పొజిషన్లో లేను అని అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలకి నేను కూడా చనిపోవాలని అనుకున్నాను కదా అని సుభాష్ అంటూ ఉంటాడు. మీరు చనిపోవాలనుకున్నది లోకం దృష్టిలో, నా దృష్టిలో కాదు. లోకం దృష్టిలో మీరు మంచిగా ఉండడానికి, కానీ నా దృష్టిలో మాత్రం మీరు నా గుండెని విరిచేశారు అని అపర్ణ అంటూ ఉంటుంది.